ఏ హాయ్ చెప్తావా? లైవ్ నడుస్తుంది, హాయ్ చెప్తావా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our live. అందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అండ్ అలాగే ఫస్ట్ లైక్ కొట్టేయండి చాలు. లైవ్కి వచ్చిన వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి ఫస్ట్ పర్సన్ ఎవరు, అండ్ అలాగే మన లైవ్ ఫస్ట్ జాయిన్ అయింది ఎవరు ఒకసారి కామెంట్ చేయండి. ప్రజ్వల్ ఆర్ చిట్టుబాబు ఎవరు లైవ్ చూస్తుంది ప్రెజెంట్? ఇప్పుడే లైవ్ జాయిన్ అయిన వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. ఎవరా లక్కీ పర్సన్ ఫస్ట్ జాయిన్ అయింది ఎవరు మన లైవ్లోకి? అండ్ అలాగే ఫస్ట్ లైక్ చేసేయండి ఆడియన్స్ అందరూ కూడా. వాటర్ చూస్తే ఇక్కడ క్రిస్టల్ క్లియర్ ఉంది, ఫుల్ ట్రాన్స్పరెంట్, చాలా బాగుంది వాటర్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ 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 కరో, షేర్ కరో, సబ్స్క్రైబ్ కరో. చూడండి full. Hi M K Chinnu, hi hi, welcome back to our live. Like like చేసేయండి చిన్ను గారు. చిన్ను అంటే బాయ్ ఆర్ గర్ల్ చెప్పండి. చిన్ని అంటే గర్ల్, చిన్ చిన్ను అంటే మరి తెలీదు మనకు. సబ్స్క్రైబ్ చేసేయండి అండ్ అలాగే లైక్ చేయండి ఆడియన్స్. ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేసాం కదా మనం, జస్ట్ now live start చేసాం. వాటర్ అయితే ఫుల్ క్రిస్టల్ క్లియర్ ఉంది. అక్కడ ఫిష్ కనిపిస్తుంది చూడండి, చూస్తూ ఉండండి. అలాగా చేపలు మీకు కూడా కనిపిస్తే చెప్పండి. Bye okay brother, Thanks for your confirmation. ఇక్కడ యాక్చువల్లీ నేను నించున్న దగ్గర పెద్ద చేపలు వస్తాయి. చిన్ను బ్రదర్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మీ లొకేషన్ చెప్పండి. చాలా బాగుంది ఇక్కడ. ఓన్లీ వన్ లైక్, ఇంకా రావాలి, లైక్స్ రావాలి. ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేసాం కదా, ఇంకా రీచ్ బాగా రావాలి ఫుల్గా. మన ఆంజనేయ స్వామి టెంపుల్. బ్రదర్ చిన్ను ఎక్కడి నుంచి చూస్తున్నారు మీరు లైవ్? మన ఆడియన్స్ అందరూ కూడా లైక్ చేయండి డబుల్ ట్యాప్ చేసి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే. అదే మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి అయితే ఇంక చెప్పవసరం లేదు, ఆటోమేటిక్గా లైక్ చేసేస్తారు. ఇక్కడ లొకేషన్ చూసారు కదా, సూపర్గా ఉంది లొకేషన్ అయితే. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా లైక్ చేయండి అండ్ అలా కామెంట్ చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు. హైడ్లో ఉండకండి audience, please don't be hide. హైడ్లో ఉండొద్దు, అందరూ కామెంట్ చేయండి. అంటే మీరు కామెంట్ చేసి నాకు రావట్లేదో తెలీదు, లేదంటే ఓన్లీ రెండు మాత్రం వచ్చినాయి. Hello my dear friends, this is Naveen from Yummy Seafoods. ఇప్పుడు ప్రెజెంట్ లైవ్ ఏమో మనం పూడిమడక బీచ్ నుంచి. ఇది ఇక్కడ జాలార్పాలెం కొండ, ఇది అంటే జాలార్పాలెం ఏరియాలో ఉంటుంది. ఆంజనేయ స్వామిది టెంపుల్ పైన చూస్తున్నారు కదా. ఇక్కడ రాక్స్ చూడండి, రాక్స్ వచ్చి మధ్యలో స్టక్ అయిపోయినాయి. ఓ మొత్తం స్లిప్పరీ. నిన్న అక్కడే పాము చూసాం, అక్కడ పీత ఉంది చూడండి. ఓ నేనొచ్చేసా.
ఓ ఇప్పటి వరకు మ్యూట్లో ఉందా? అక్కడ చేపలు ఉన్నాయి చూడండి, చూసుకోలేదు. పెద్ద చేప వచ్చింది, అలా చూస్తూ ఉండండి. ఆడియన్స్ ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్తాను. మన బీచ్ ఒడ్డున రేపు పండక్కి ఏర్పాట్లు చేస్తున్నారు కదా, అవి చూపిస్తాను. సో చూస్తూ ఉండండి. అండ్ అలాగే లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా కంటెంట్ ఉంటుందో ఒకసారి చూడండి. ఈ మధ్య మనం పెట్టిన షార్ట్ వీడియోస్ ప్రతిదీ బాగా రీచ్ వెళ్తుంది. కొన్ని వీడియోస్ అయితే మిలియన్స్లో కూడా వెళ్ళిపోయినాయి.
ఇప్పుడు అలా కొంచెం ముందుకైతే వెళ్తున్నాను, చూస్తూ ఉండండి. కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే ఇంకేం రాలేదు. యాక్చువల్లీ మన వాళ్ళు అందరు బిజీగా ఉన్నారనుకుంటా. ఈరోజు సాటర్డే కదా, వీకెండ్ ఉంటుంది మరి. ఫిషింగ్కి వెళ్ళిన బోట్లు అయితే వచ్చేస్తున్నాయి, చూస్తుండండి. ఆ బోట్ల దగ్గరికి వెళ్తాను, బోట్ చూపిస్తాను.
See the beauty of water. Hi అన్న మార్తకమ్మ, hi sister, hi hi. Water చూసారు కదా ఎంత క్లియర్గా ఉందో, చాలా ప్యూర్గా ఉంది. ఇక కింద లోపల చిన్న చిన్న చేపలు ఉన్నాయి చూడండి, జూమ్ చేస్తాను. నాకైతే స్క్రీన్ పైన ఎండకు కనిపించట్లేదు, మీకేం కనిపిస్తే చెప్పండి. సిస్టర్ ఈరోజు లేట్ అయిపోయినట్టున్నారు మీరు లైవ్కి. చూడండి అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి. మేబీ కొన్ని చేపలు చనిపోయి వాటర్ అయితే చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది, ఇక మరి మామూలుగా లేదు. అక్కడ ఉన్న చేపలు చూపిస్తాను చూడండి, పెద్ద చేపలు జూమ్ చేస్తాను, కనిపిస్తే లైక్ చేయండి ఆడియన్స్. అవునన్నా ఓకే, వర్క్ ఉంటే చేస్తున్నా. ఓకే ఓకే, వర్క్ ఫస్ట్ మనకు వర్క్, నెక్స్ట్ యూట్యూబ్. మాకంటే ఇదే వర్క్ కాబట్టి మరి మేము యూట్యూబ్ చేయాలి. అక్కడ చూడండి చేపలు, group of fishes are there చూడండి
చిన్న ఫిష్లు
చేపలు మోదు చిన్న
కార్ల
ఏడు పార్లవే కార్లా, మరి ఈ కార్లే వాళ్ళకి తగిలితే అవే.
కార్ల
చూడండి అక్కడ చేపలు ఎలా ఉన్నాయా.
పాములు పాములు
ఏ ఏంటవి, ఏం పాములు?
పాములు గంగపాము.
వర్క్ ఉంటూ చేస్తూ వర్క్ ఉంటే చేస్తూ ఉన్నా అంటున్నారు. ఓకే సిస్టర్, ఫస్ట్ మన వర్క్ తర్వాత కదా ఏదైనా. అయితే ఆడియన్స్ అందరూ కూడా లైక్ చేయండి ఈరోజు.
లైక్ చేస్తాం.
నువ్వు లైక్ చేస్తావా? చేసే మరి త్వరగా. చూస్తున్నారు కదా చేపలు చాలా బాగున్నాయి ఇక్కడ. మీరు అంటే లైవ్లో స్క్రీన్ పైన చూసే కన్నా డైరెక్ట్గా బయట చూస్తే ఇంకా బాగుంటాయి. అక్కడ ఉన్నాయి అక్కడ ఆ ఏరియాలో. సో మనది స్క్రీన్ అంత బాగా కనిపించట్లేదు, నేను ముందుకైతే వెళ్ళిపోతున్నాను ఇంకా ప్లేస్ వదిలేసి. తిన్నారా? తిన్నాను సిస్టర్.
తినేసి వచ్చాను. బోట్లు వస్తున్నాయి, ఇక్కడ ఉంటే బోట్లు వస్తాయి. యాక్చువల్లీ పండగ బాగా ముస్తాబు అవుతుంది ఊరు మొత్తం, ఫుల్ లైటింగ్ పెట్టి. ఏం స్పెషల్ అన్న అన్నారు. స్పెషల్ అయితే ఫిష్ ఫ్రై, తర్వాత పులుసు కూడా. పులుసు ఏమో చిన్నవి ముళ్ళులు ఉంటాయి చేపలు, కార్లు అనేసి అంటాం అవి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ఇక వేరే లెవెల్ టేస్ట్. ముళ్ళు ఉంటాయి కానీ ముళ్ళు తీసుకొని తినడం తెలియాలి ఫస్ట్. తర్వాత ఫిష్ ఫ్రై ఏమో అది ముళ్ళు ఉండదు, కళ్ళడుగు అంట, అంటే బాంగ్రా అంటారు కదా మీరు కానగడతలు, అవి ఆ type. Hi bro, hi hi. Prasad Nagam brother, hi hi. Boat వస్తుంది. హాయ్ బ్రో. అన్న మీకు భయం అనిపించదా లోపలికి వెళ్ళినప్పుడు? ఏదైనా సివియర్ ఏదైనా సివియర్ ఫేస్ చేశారా? భయం అనిపించదా అంటే విక్రమార్కుడు సినిమాలో డైలాగ్ గుర్తుందా సిస్టర్ మీకు?
అనుక్షణం భయపడతా ఉంటా అని చెప్పేసి అట్లా ఉంటుంది లోనికి వెళ్ళిన తర్వాత సీను. ఎందుకంటే మనం ఎంత గజేతగాలమైనా ఎంత మనగాలైనా కానీ గంగమ్మతో మాత్రం పెట్టుకోకూడదు. సో మనం తగ్గే ఉండాలి, అసలు చిన్నది కూడా మనం పనికిరాము. ఎందుకంటే గంగమ్మ తలుచుకుంటే షిప్పుల్ని ఏం కంటే రెండు ముక్కలు చేసిన రోజులు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద బడా షిప్పులు. కానీ మనం వేసుకెళ్ళే చిన్న బోట్లు. బీచ్ చూసారు కదా, బీచ్ అయితే సూపర్గా ఉంది. నాకు తెలిసి రేపు కాదు ఎల్లుండి మార్నింగ్, ఎల్లుండి మార్నింగ్ ఈ టైంకి మళ్ళీ ఫుల్ హైటైడ్ ఉంటుంది, హైటైడ్ ఉంటుంది. సముద్రంలో స్నానాలు చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తారు. రేపు ఈవినింగ్ మనకి తాకిడి తగులుతుంది, ఇక ఫుల్ రష్ ఉంటుంది ఇదంతా. అప్రాక్సిమేట్లీ టెన్ ల్యాక్స్ పీపుల్ వస్తారు. బోర్డులు చెప్పాను కదా నిన్న, నిన్న కాదు మొన్న పెట్టిన లైవ్లో, అక్కడ లైవ్ పెట్టాను. అవి యాక్చువల్ అక్కడ గ్రీన్ కలర్ కట్టారు కదా ఒక బెరాక్స్ లాగా, అవి డ్రెస్ చేంజింగ్ రూమ్స్ లేడీస్ కోసం. అక్కడ ఇప్పుడు బోట్లు ఉండి నిన్న మొన్న అయితే ఇప్పుడు చాలా వరకు బోట్లు క్లియర్ అయ్యాయి, ఇంకా క్లియర్ అయిపోతాయి. మన హార్బర్ ఏరియాకి తీసుకెళ్ళిపోతారు, లేదంటే ఇక్కడ లోపల తీస్తే యాంకర్ వేసేస్తారు. సిస్టర్ మార్తా గారు, ఇప్పుడు ప్రెజెంట్ అయితే లైవ్ స్ట్రీమ్ ఆపేస్తున్నాను, ఎందుకంటే పెద్ద రీచ్ రాలేదు కదా. ఆపేసి మళ్ళీ వెంటనే స్టార్ట్ చేస్తాను. సో మీరు చూస్తుంటారని కోరుకుంటున్నాను. తర్వాత ప్రసాద్ నాగం బ్రదర్, మీరు కూడా ఇప్పుడు లైవ్ స్ట్రీమ్ ఎండ్ చేస్తాను, ఎందుకంటే రీచ్ రావట్లేదు మనకు. మళ్ళీ వెంటనే స్టార్ట్ చేస్తాను. ఛానల్ ఓపెన్ చేసి చూడండి, అంటే అలా యూట్యూబ్లోనే ఉండండి. మన ఛానల్ ఓపెన్ చేస్తే నా ఫోటో ఏదైతే ఉందో లోగో, దానిపైన రెడ్ కలర్లో వస్తుంది కదా, రెడ్ సర్కిల్, దానిపైన క్లిక్ చేస్తే మళ్ళీ లైవ్లో కనెక్ట్.